మొన్న గౌరవ కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రంలో జరుగుతున్న ప్రాజెక్టుల మీద కానీ, కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిన గ్యారెంటీల మీద కానీ ప్రస్తావించడం జరిగింది. మరి నిన్న స్థానిక గౌరవ శాసనసభ్యులు ఆర్ శ్రీనివాస్ గారు మాట్లాడుకుంటూ చాలా పెద్ద పెద్దలు మాట్లాడుతున్నారు, వారి వారి స్థాయికి మించిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే కేసీఆర్ గారు ప్రజలు మీ తోలు తీసినా నీకు బుద్ధి రాలేదా, రెండు సంవత్సరాలు అయింది అసెంబ్లీలో వచ్చి మాట్లాడలేదు, నిన్న ఆల్రెడీ కండెమ్ చేసిండ్రు, ఇది చేసిండ్రు, అది చేసిండ్రు మాట్లాడుతూ ఉంటున్నారు. నేను ఆశీర్వాదం గారికి ఒకటిసారి గుర్తు చేయదలుచుకున్నా, మీ మాటలు గౌరవించి మరి మీరున్న పార్టీలో గౌరవ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారిని భారతదేశ ప్రజలు మూడు పర్యాలు తోలు తీసి ఆరేసిన ఇంకా మీకు సిగ్గు వస్తలేదని అడుగుతా ఉన్నా. మీరు స్వతహాగా మీరు స్వతహాగా నాలుగు సార్లు అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోతే మీ తోలు తీసి ఆరేస్తే మీకు సిగ్గు రాలేదా? ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు యాస భాష కొంచెం గౌరవించుకొని నేర్చుకోవాలి. మీ ఒక్కరికే మాటలు వస్తాయి, ఇంకెవరికి రావనుకోవడం పొరపాటు. మేము ఎప్పుడైనా గౌరవిస్తున్నాం, ప్రజాస్వామ్యంలో పరస్పర గౌరవాలు ఉండాలి అని మేము ఎప్పుడైనా మేము గౌరవించినాం. అంత మాత్రాన మీ స్థాయికి మించి గౌరవ కేసీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఎక్కడ పోటీ చేసినా సుమారుగా పన్నెండు పదమూడు సార్లు పోటీ చేసిన రూపాయి ఎలక్షన్ కలిపితే ఎప్పుడు కూడా ఓడిపోయిన దాఖలాలు లేవు. ఇలా గౌరవ కేటీఆర్ గారు సిరిసిల్ల నుండి నాలుగైదు సార్లు పోటీ చేసిన వారు కూడా ఎప్పుడు ఓడిపోలే. గౌరవ హరీష్ రావు గారు ఆరేడు సార్లు చేసిన వారు కూడా ఎప్పుడు ఓడిపోలే. ఓడిపోయి ఓడిపోయి ఒక్కసారి గెలవంగానే ఇక నేల ఏడిచి ఆకాశంలో స్వామి చేస్తున్నావు, ఒక్కసారి నేల మీద ఉండు. ముఖ్యమంత్రి మెప్పు పొంది ఏదో మంత్రి పదవి వస్తుందని నువ్వు ఆశిస్తా ఉన్నావు. ఆ దేవుని మేము కూడా కొట్టుకుంటున్నాం, మా ప్రాంతానికి మంత్రి పదవి రావాలి అని మేము కూడా కొట్టుకుంటున్నాం. మేము వేరే ఏం చేస్తున్నాం, కానీ మీ భాషను మేమేదో సంస్కారంతోనే ముందటికి మాట్లాడేంత మాత్రం మేము బలహీనలమో చేతకానులం కాదు. మీకు దమ్ముంటే, ఎందుకంటే మీరు అన్ని అబద్ధాలు ఆడతారు. ఇప్పటివరకు రెండు సంవత్సరాలు ఏం చేసిండ్రని మేము మీ ద్వారా వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి. మీరు గెలిచిన వెంట వెంటనే మోత్కురావుపేట చందుర్తి మూడు నెలల్లో చేస్తాన్న రోడ్ ఇప్పటి వరకు రెండు సంవత్సరాలకు దాని ఏం పురోగతి లేదు.
ఇవాళ గెలిచిన మూడు నెలల్లో ఆరు నెలల్లో మరి ఇవాళ ముంపు గ్రామాలైన గుడైన గురైన ఈ ప్రా మన నిర్వసితులకు ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తా అని చెప్పారు. ఇవాళ రెండు సంవత్సరాలు దాటింది. ఇప్పటికు బుకాయించే కార్యక్రమాలు చేస్తున్నారు తప్పితే మీ చేత కాదు. ఎందుకంటే అప్పుడు ఉద్యమాలు చేసిండ్రు, రాస్తారోకోలు చేసిండ్రు, మన చలో మన కలెక్టర్ అండ్ కలెక్టర్ దగ్గర పోయినరు. మరి అప్పుడు చేసిన గౌరవన మంత్రివర్యులు ఇప్పుడున్న పొన్నం ప్రభాకర్ గారు కానీ వారు మంత్రివర్గా మంత్రులుగా ఉన్నారు. ఇలా మీరు శాసనసభ్యులు ఉన్నారు. ఏం అడ్డం వస్తుంది మీకు? మీరు చాలా చెప్తా ఉంటారు మాకు సీఎం గారి దగ్గర అంటే, మీరు ఇప్పటికైనా స్పష్టత ఇవ్వండి వాళ్ళకి. ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తారా ఇయ్యరా? ఏదో సంతకం లేని ఉత్తరాలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి కట్టుకున్న వాళ్ళకంటే దాని మీద స్పష్టత ఇవ్వాలని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాల నిండా మహిళా సోదరిమణులకు రెండు లక్షల రూపాయలు వచ్చేది ఉండే, మరి ఇప్పటి వరకు దాని గురించి మాట్లాడతలేరు. సంకపల్లిలో నలభై ఐదు ఇండ్లకు మేము జీవో తీసుకొచ్చి తీసుకునే ప్రక్రియలు ఉంటే ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వలేదు. అదే కాదు, ఇలా బద్దిపోచమ్మది మేము మీకు అన్నీ ఇచ్చి పెడితే రెండు సంవత్సరాల కన్స్ట్రక్షన్ కూడా పూర్తి చేసే దాఖలాలు లేవు. ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ఇవాళ ఏదో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని మూడు కోట్లు పెట్టి మాకు గవర్నమెంట్లో అయింది, ఇవాళ చెరువు దగ్గర ఇసుకపై ఆగిపోయింది తప్పితే అది ఏమైనా పూర్తి అయిందా? ఇప్పుడే కూరగాయల మార్కెట్ దగ్గర షెడ్లు కట్టిస్తా అని బేస్మెంట్ దాకా తీసుకొచ్చి దాన్ని ఏదో ప్లింత్ బీమ్ వేసిన తర్వాత మట్టి నింపే దాఖలాలు మీకు చేతనైతలేదు. అది మీకు కనిపిస్తలేదా? మేము చెప్పినాం చాలా సందర్భాలలో, మేము చాలా సందర్భాలలో చెప్పినాం ఏమని, గుడి మూసేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. సమ్మక్క సారక్క జాతరలో అనువైతీగా దక్షిణ కాశీగా పేరుగాంచిన మన వేములవాడ మన దేవస్థానానికి లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. అది అయిపోనియండి, దాని తర్వాత శివరాత్రి అయిపోయిన తర్వాత మీరు మొదలు పెట్టండి. అదే కాకుండా నాలుగు ప్రశ్నలు వారిని ప్రశ్నించడం జరిగింది. ఒకటి, మీరు ఎట్లా కట్టబోతా ఉన్నారు, దాని ప్లాన్లు పత్రికలు అందరికీ కూడా ఇవ్వాలి. ఎక్కడనో రూమ్లో పెట్టి ఏదో పవర్ పాయింట్ ప్రజెంట్ చేసినా మీరు ఎందుకు రాలేదని ఎవరో ఆడు అడ్డం తిట్టడం ఏదో మాట్లాడుతూ ఉంటారు. అది కాదు, రమేష్ బాబు గారు ఉన్నప్పుడు మరి అన్నీ కూడా గెస్ట్ హౌస్లో చిత్రపటాలన్నీ కూడా పెట్టి ఇది మేము చేయబోదే అని చెప్పడం జరిగింది. ఎందుకు మరి మీరు ఎందుకు చేస్తున్నారు? రెండోది అడిగినాం, సాయిల్ బేరింగ్ కెపాసిటీ చూసినావా? మరి చూసినట్టయితే అది ఎంత డెప్త్ పోతుంది, దానికి ఎంత ఎస్టిమేట్ అవుతుంది అని రెండోది అడిగాం. మూడోది మరి దాని డబ్బులు ఎక్కడికి వెళ్ళి వస్తుందని మేము వారిని ప్రశ్నించడం జరిగింది. నాలుగోది కాల పరిమితి ఎంత అవుతుందని వారిని అడిగితే ఇప్పటి వరకు గూలగొట్టుట్లో మీ నైపుణ్యాన్ని చూపిస్తున్నారు. ఇలా రోడ్ సైడు పాపము పోయిన ఇండ్లు కానీ దుకాణ సదుపాయాలు కానీ మేము ఉన్నప్పుడు ముప్పై ఐదు కోట్ల రూపాయల కాంపెన్సేషన్ తీసుకొస్తే ఇవాళ మీరు దాన్ని ఇరవై ఒకటి ఇరవై రెండు కోట్లలో ముగించి పదమూడు పద్నాలుగు కోట్లు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా కడుపు కొట్టినరు అని ఆ ఘనత మీకే దక్కుతుంది మీ ద్వారా నేను వారికి తెలియజేస్తున్నాను. ఆలోచించండి, ఇవాళ రెండు సంవత్సరాలు మీరు చేసింది ఏంది? మాట్లాడాలంటే చాలా మాట్లాడవచ్చు, కానీ మీ ఎప్పుడైనా వారికి నిర్మాత్మకంగా ఉండాలి, ఈ ప్రజలకు సేవ జరగాలని ఒక ఆలోచనతో మేము జరగడం జరిగింది. నిన్న మొన్న బండ బాలమ్మ అని మరి ముస్తఫా నగర్లో గంభీరావుపేట మండల్లో ఒక సోదరి మనకి మరి ఇందిరమ్మ ఇండ్లు వచ్చిందని చెప్పిండ్రు. ఆమె పాపము బ్యాంక్లో బంగారం కుదబెట్టి డబ్బులు తీసుకొచ్చి రెండో మరి ఇన్స్టాల్మెంట్ దాకా తీసుకొస్తే మొదటి ఇన్స్టాల్మెంట్ ఎప్పుడైతే మరి ఆమె పోయిందో, నేను పొరపాటున మీకు ఇచ్చినాము, నీది కాదు నీ పేరు మీద ఇంకోళ్ళు అంటే, నువ్వు ఒక విప్పుగా రాష్ట్ర స్థాయి నాయకునిగా నువ్వు ఆలోచించినప్పుడు నీ జిల్లాలలో సిరిసిల్ల నియోజకవర్గంలో జరిగిన దానికి నువ్వు బాధ్యులు కాదా? ఆమెకు వెసులుబాటు చేయవా? ఆమె పేద పేద మరి మహిళ కాదా? ఇందిరమిళ్ళ డోకా చేసడే మీ పని అని మీ ద్వారా నేను ప్రశ్నిస్తాను. దయచేసి వారికి ఒకసారి మరి వారు దాన్ని చేసుకుంటా అని ఆలోచిస్తాను. ఇక అబద్ధాలలో దిట్ట ఎట్లా అంటే, మీరు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు, సంపూర్ణంగా అవగాహన కల్పించుకోండి ముందుగాల. కలికోట సూరమ్మ ప్రాజెక్టులో, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో పదిహేడు వందల ముప్పై ఎనిమిది కోట్ల దానిలో తొంభై ఐదు పాయింట్ సున్నా నాలుగు శాతం అయిపోయి ఇలా మర్రిపల్లి కానీ కలికోట సూరమ్మ సూరమ్మ ప్రాజెక్టు కానీ చెరువు స్థిరీకరణ చేసే ప్రక్రియలో కొబ్బరికాయలు కొట్టి నలభై మూడు వేల ఒక వంద ఎకరాలకు మరి చిరకాల రైతుల ఆకాంక్ష నెరవేరుస్తున్నారని చెప్తే దాని గురించి నేను ఆశ్చర్యపోయి ఇంత సులభమైన పని ఎట్లా చేయగలిగినరు అని ఎప్పుడైతే దాన్ని విశ్లేషించినప్పుడు ఇవన్నీ బోగస్ అని తెలిసింది. మీరు సూరమ్మ నుండి నలభై మూడు వేల ఒక వంద ఎకరాలు పారాలంటే సుమారుగా పద్దెనిమిది వందల ఎకరాల మరి భూమి సేకరించాలి. మీ అఫీషియల్ ద్వారానే పాత రేటు ప్రకారం నాలుగు వందల యాభై కోట్లు దానికి అవసరం పడుతుంది. మరి ఒక్కసారి పది కోట్లని, మొన్న ఎప్పుడో పేపర్లు చూస్తే ముప్పై కోట్లు అని చెప్పడం జరిగింది. అదే కాదు మరి దాన్ని కెనాలు తవ్వాలి, ఇవన్నీ మరి జిఎస్టీలు అన్నీ కలిపితే ఆరు వందల తొంభై ఆరు కోట్లు మరి దానికి అవసరం పడుతుంది. మరి వచ్చిన ముప్పై కోట్లతో ఎన్ని సంవత్సరాలు మీరు చేస్తారు? ఇది మీ కెపాసిటీ. ఇదే కాదు, నిన్న మొన్న డబుల్ బెడ్రూమ్ దగ్గర ఏదో చేస్తా అని పోయిండ్రు, పోయి అదేదో సిమెంట్ కలిపిన దాని మీదకి పోయి అది ఏదో మన కాంపాక్షన్ కాని దాన్ని కొంచెం గూలంగానే నాసి రకమని మీరు మేడిగడ్డతో కంపేర్ చేస్తే మీ అవగాహనకు జవారులు. ఎందుకంటే మీ తెలివి ఎంత ఉందనేది ఇప్పుడే ఇంట్లో ఏర్పడతా ఉంది. ఆ రోజే మా మా నాయకులు అడిగినారు, మరి నాసి రకం అయితే మరి నువ్వు ఎనిమిది వందల మందికో ఏడు వందల మందికో నూట ఎంత అది నూట నూట నలభై నాలుగు మందికి మరి నువ్వు ఇండ్లు ఎట్లిచ్చినావు? మేము అప్పుడే చెప్పినావు, ఇప్పుడు కనిపిస్తుందని నువ్వు చెప్పినప్పుడు మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మరి ఎప్పుడైతే నాసిరకం అని మీరు చెప్పినరో మరి వీళ్ళందరినీ లైఫ్ రిస్క్లో పెడతావా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇవాళ నాసిరకం అయినప్పుడు దాన్నే ఎందుకు కంప్లీట్ చేస్తున్నావు అంటే ఆ క్వాలిటీ బాగుంది, ఆ ఇంజనీర్ కూడా చెప్పిండు అది పీసీసీ కాదు, ఊరికేదో సిమెంట్ కలుపుకుందని. అంటే మీరు అబద్ధాల ఆటలో దిట్ట, మీరు ఏది కూడా నిజం చెప్పరు, మీకు సబ్జెక్ట్ అవగాహన ఉండదు. అందుకే దయచేసి మీరు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. మేము వేములవాడ ప్రజ ప్రజల నియోజకవర్గం ద్వారా మా నాయకుడు కొంచెం మంచి చెప్పాలి. ఎందుకంటే మీరు అంటే టీవీలో డిబేట్లు అక్కడిక్కడ వస్తారు కాబట్టి మా నాయకుడు ఇట్లున్నాడని ప్రజలు హీలం చేయకుండా మా అందరినీ దయచేసి కాపాడు ఆది శ్రీనివాస్ గారని మీ ద్వారా విన్నవించుకుంటా ఉన్నాం. ఎప్పుడైనా మీ స్థాయికి మీరు ఎన్నుకోబడ్డ మీరు ఒక నాయకుడు కాబట్టి మీ స్థాయికి మీరు దయచేసి మేడిగడ్డనో లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్టులో అంత సీన్ మీకు లేదు, మీరు దాన్ని అవగాహన కంపండి. ఏమన్నా ఎవరో మాట్లాడిందని మీ ఇరిగేషన్ మంత్రికే సగ సీన్ లేదు, పేపర్లు చూసుకుంటూ చదువుతా ఉన్నాడు. అందుకని కేసీఆర్ గారికి ఉన్నంత నైపుణ్యం తెలంగాణ రాష్ట్రంలో మరి ఏ ప్రాంతంలో ఎక్కడ ఏమున్నా మరి నీళ్ళు ఏమున్నా కూడా నిన్న మా హరీష్ రావు గారు కూడా చూపించారు, మొన్న మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చూపించిన దానికి ఓ గిది బిడ్డను సైన్ చేసినావు, గిది సైన్ చేసినావు అని. అందుకని మీ స్థాయిలో మీరుండి ఫస్ట్ నియోజకవర్గం గురించి బాగోగులు చూడండి. ఈ గుడి ఆరు నెలలు చేస్తాను మీరు అన్నారు, ఇప్పటికి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ రెండున్నర నెలలు అయిపోయింది. మరి ఈ రెండేళ్లలో చేయగలుగుతారా, మూడేళ్లలో చేస్తారా? ఎందుకంటే సుమారుగా ఐదు వేల చిరు వ్యాపారస్తుల కడుపు కొడుతున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. నిన్న రాత్రి ఏమైంది భీమన్న దేవాలయంలో? మూడు కోట్ల తోని మీరు వెసులుబాటు చేస్తా అంటే ఇప్పటికి నాలుగు కోట్ల తొంభై ఐదు కోట్లు అయింది. అయినా కూడా ఇప్పటివరకు మీరు భక్తులకు ఎటువంటి సౌకర్యం కల్పించలే. ఇవాళ రాత్రి తాళాలు వేసిండ్రు, తాళాలు వేస్తే మరి వచ్చిన భక్తులు తాళాలు పగలగొట్టి బయటికి వచ్చే పరిస్థితి వచ్చింది. ముందుగాల మీరు ఏ పని చేసినా దాన్ని కూడా సంపూర్ణంగా మరి దాన్ని క్షుణ్ణంగా ఆలోచించి ఫోటోలకు బంద్ చేసి పని మీద శ్రద్ధ పెట్టి మీరు దయచేసి మిమ్మల్ని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, దయచేసి ప్రజలను కొంచెం వాళ్ళ సుఖశాంతులు ఉండే ప్రక్రియలో ముందుండాలి అని మేము కోరుకుంటున్నాము. ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వించాలి, ఈ దిశలో నడిచేదని మీ ద్వారా మేము కోరుకుంటాము.